ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు మా ఇద్దరికి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి ఏదో ఎవరో ఈ మధ్యలో ఏదో మాట్లాడుతు ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అరే మంత్రి కావాలంటే ఎనిమి నగర్ పోటీ చేసుకే మంత్రి ఇస్తామని చెప్పిండ్రు నాకు కొద్దని నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన నన్ను ఎవరైనా నీకేం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలంటే నేను మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందులో అనుమానం లేదు పాపలాడాల్సిన అవసరం నాకు లేదు నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలా పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైదవులు చేసి దోసుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులలోకి వచ్చి వేల కోట్లు దోచుకునే వారికి వారికి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ చెప్తాను ఈరోజు నేను రావాలనుకుంటే మంచి రాయవాడిని కానీ నా స్వార్థం కోసమని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళా పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్నమ్మని నచ్చిన ఇతర పార్టీ వాళ్ళు అందరికి ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపేవంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటే నన్ను నమ్ముకొని వచ్చినాం ఇస్తారా ఇయరా అది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జయలు పంపి బతుకున్నా ప్రజలున్నారు నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా నాకు ఏదన్నా మంచి జరిగితే వాళ్ళకు మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కస సుఖాల్లో పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత దూరం అయినా పోతా ఎంత పోరాటం అనేది చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి సార్ ప్రభుత్వాన్ని మీ కాలి తీసుకురాలే తీసుకొచ్చి కదా నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యేలు ముందు వాళ్ళు రాలేదా అవసరం అయితే అంత దూరం కూడా పోతాం నేనేది భయపడ మీ అందరికి మాటిస్తున్నాం మళ్ళా ఈ రోజు లచమ్మగూడెం సబ్ స్టేషన్ లో ఇక్కడికి వచ్చి నేను సమంగా మీ ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య మీరు తలదించుకుని మీరు నన్ను ఓటేసి గెలిపించారు మా ఎమ్మెల్యే అంటే రాజగోపాల్ రెడ్డి గర్వంగా తలెత్తుకునే చెప్పేటంలాగా ఉంటుంది తప్పితే మీరు తలదించుకునే పని చేయను అందుకని చెప్తున్న సోదరులారా ఇంకా మనం చేయాల్సిన అభివృద్ధి చాలా ఉంది మొదలైంది ఇప్పుడు రోడ్లు చేస్తున్నాం స్కూల్స్ కట్టేయాలని చూస్తున్నాం హాస్పిటల్స్ గురించి కరెంటు సమస్యల గురించి మంచినీళ్ళ గురించి హాస్టల్లో ఉండే పిల్లల గురించి ఎన్ని రకాలుగా మనం అభివృద్ధి చేయాలనో అధికారులతోటి సమీక్ష సమావేశాలు చేసి ముందుకు పోతున్నాం